అసలు ఈ రోజు చికెన్ తీసుకురావాలన్న ఆలోచన లేదు. కాకపోతే ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు, ఒక టమోటాలు ఒక్కటే ఉన్నాయి. ఇక వాటితో ఏం చేద్దాంలే అని మా ఇంటి పక్కన చికెన్ షాప్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. అయినా సరే ఒక అర కేజీ చికెన్ తీసుకొస్తానని చెప్పి అంటే ఇక నాకైతే తినబుద్ధి అవ్వట్లేదు, నేనైతే తినను అని అన్నాను.
ఆరు
తీసుకొస్తే నువ్వే తింటావులే అని చెప్పి ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వండక తప్పదు కదా. ఇక నార్మల్గా అంటే ఇంట్రెస్టే లేదు అసలు వండాలని, ఎందుకంటే మీకు ఆల్రెడీ అందరికీ తెలిసే ఉన్నారు, నా వ్లాగ్స్ డైలీ చూసేవాళ్ళు. నా చెవులు అయితే పోయినాయి అని పెట్టాను కదా.
కదా
నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చికెన్ కర్రీ అయితే చేసేసాను. కనీసం దాంట్లో పచ్చిమిరకాయలు కానీ ఏమీ లేవు. ఇక ఇంట్రెస్ట్ లేకుండా వండితే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఆశ్చర్యం ఏంటంటే చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. మా ఆయన కూడా ఎప్పుడు ఇంత మంచిగా వండలేదు, ఈ రోజు డల్గా ఉన్నా కూడా ఇంత మంచిగా వండావు అని చెప్పి అన్నాడు. నేను చేసింది ఏంటంటే నేను సిమ్లో పెట్టి మగ్గించాను. ఇక ముక్క మెత్తటి ముక్క కూడా అంత టేస్ట్గా అనిపించింది, నిజం చెప్తున్నాను.
వచ్చేసి
నేను మొన్న పోయిన ఆదివారం అయితే ధనియాలు వేసానని చెప్పాను కదా, కానీ అక్కడ ఇప్పుడైతే వచ్చి నాకెందుకు అవి పచ్చిమిరకాయలు మొక్కల్లాగా అనిపిస్తున్నవి. మా గులాబీ చెట్టుకి మళ్ళీ మొగ్గ అయితే వచ్చిందండి. ఏ మొగ్గలు వచ్చినా కూడా చూపించాలని ఇంట్రెస్టే లేదు అసలుకి. ఇక ఇక్కడ ఇప్పుడే తుప్పరైతే పడింది. మా హస్బెండ్ వాళ్ళ ఆయన అప్పుడే అక్కడ ఎండుమిరగాయలు అయితే ఎండబెట్టింది కారం కొట్టించుకోవడానికి. వర్షం పడేసరికి గబగబా వచ్చి అయితే తీసేసింది. అంటే ఒక పక్క ఎండ ఒక పక్క వర్షం అయితే పడతా ఉంటుంది. కూర అయితే ఉడికేసిందని లాస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇక కూర అయితే దీంట్లో కనీసం కొత్తిమీర కూడా అయితే లేదు, ఏం కూరగాయలు కూడా అయితే తీసుకోవట్లేదు నేను, అసలు నాకు ఇంట్రెస్టే లేదు. కర్రీ ఉడికిన వెంటనే తినేసామండి, ఎందుకంటే అప్పటికి టైం వచ్చేసి టూ థర్టీ అయింది. మేము పొద్దున్న తినేటప్పుడు నైన్ అయింది టిఫిన్. ఇక పెందలాడి తిన్నాం కాబట్టి మధ్యాహ్నం బాగా ఆకలేసింది.
లాంగ్
వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ లేదండి. ఒక షార్ట్ అయితే ఒక two minutes one and half minute అయితే అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను షార్ట్ అప్లోడ్ చేస్తాను. అసలు వీడియోస్ అప్లోడ్ చేయకుండా ఇవైతే షార్ట్స్ అయితే పెడదామని చెప్పి పెడుతున్నాను. కాబట్టి పక్క ఆనియన్ అయితే ఉండాలి, ఉల్లిపాయ లేకుండా అసలు నాకు ముద్ద దిగదు. ఇక నాన్ వెజ్ అయితే మరి దాన్ని కూర్చొని తింటున్నావు, మీ ఆయనకి పెట్టట్లేదు అని చెప్పి మీరు అనుకోవచ్చు. మా ఆయన వచ్చేసి పక్కన కూర్చొని అయితే తింటున్నాడు. ఇక నేనైతే వీడియో తీద్దామని చెప్పి చిన్న ఒక టూ మినిట్స్ వీడియో క్లిప్ అయితే తీసి నేను కూడా అక్కడికి వెళ్ళి అయితే కూర్చున్నాను. అయితే ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే అసలు ఏంది ఇంత మంచి కుదిరిందని చెప్పి మేమిద్దరం అనుకుంటున్నాము. ఆయన అదే అంటున్నాడు, చాలా బాగా చేసావు కర్రీ అంటే అదే నేను కూడా అనుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నాను. ఇది తిన్న తర్వాత అంటున్నాడు, ఇట్లా ఉండాలి కూర, ఇట్లా ఉంటే ఒక ముద్ద ఎక్కువ తినాలనిపిస్తుంది, ఎప్పుడు అలా చేస్తావు, ఒక చేస్తేనేమో బాగా చారులాగా లేకపోతే బాగా వేపుడులాగా అయితే చేస్తావు, ఇలా ఎప్పుడు చేయలేదు, ఇంత బాగా చేసావు అని చెప్పి అంటున్నాడు.
నా నేను
నేనైతే చెవులి ఆర్డర్ అయితే ఇవ్వడానికి వెళ్ళామండి షాప్కి. ఇప్పుడు వచ్చేసి బంగారం రేటు డెబ్బై ఏడున్నర అయితే ఉందంట సెవరు. ఇక రేపు దసరాకి లక్షకి వెళ్ళిద్ది అని చెప్పి అన్నాడు బంగారం షాప్ అంకుల్. నాలుగు గ్రాములు అయితే ఇచ్చొచ్చానండి ఆర్డర్. అంటే నాది అంతకుముందు పోయిన చెములు చెవులు ఏమో ఐదు గ్రాములు, ఇది వచ్చేసి నాలుగు గ్రాములు. నా వీడియో అయితే ఇది. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు చాలా అంటే చాలా thanks అండి. బాయ్.